నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి, నమస్తే తెలంగాణ నాలుగు దినపత్రికలు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లోని వార్తలను చూద్దాం. వార్తలను చూసే ముందు ముందుగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోను లైక్ చేయండి. ముఖ్యంగా ఈరోజు పేపర్లోని వార్తలు ముఖ్యంగా చూసుకుంటే ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ పేపర్లోని ముందు చూద్దాం. చూస్తే ఇజ్రాయెల్ దాడుల్లో ఐదుగురు జర్నలిస్టులు మృతి. గాజాలో ఆసుపత్రి ఆవరణంలో మీడియా టెంట్పై బాంబులు, తీవ్రంగా గాయపడి మరణించిన ఐదుగురు జర్నలిస్టులు. మద్యం కాదు విషం అమ్మారు, ప్రాణాలు తోడేశారు. జగన్ ప్రాణాలతో జనం ప్రాణాలతో జగన్ సర్కారు చెలగాటం. జేబీలో డబ్బులు కాదు, ఒంట్లోంచి రక్తమాంసాలను పీల్చేశారు. ప్రభుత్వ దుకాణాల్లో మద్యం పేరుతో మెల్లగా ప్రాణాలను తోడేసి విషాన్ని విక్రయించారు. వైసీపీ హయాంలో ఊరు పేరు లేని నాసిరకం బ్రాండ్లు విచ్చలవిడిగా అమ్మారు. పాపులర్ బ్రాండ్లను రాష్ట్రం నుంచి తరిమేసి ప్రభుత్వ మద్యం షాపుల ద్వారా జే బ్రాండ్లను అధిక ధరలకు బలవంతంగా అమ్మేశారు. సగం మంది మద్యం బాధితులే. గుంటూరు జీజీహెచ్లోని గ్యాస్ట్రో ఎంట్రాలజీ ఓపీ విభాగానికి చికిత్స కోసం వస్తున్న రోగుల్లో సగం మంది ఆల్కహాల్ బాధితులే. ఎక్కడి నుంచి ఎక్కడికైనా స్త్రీశక్తి శుక్రవారం నుంచి అమలు. ఐదు రకాల ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం. ఎనిమిది వేల నాలుగు వందల యాభై ఎనిమిది బస్సులు సిద్ధం. ఆధార్తో టికెట్. సూపర్ సిక్స్లో మరో హామీ అమలుకు రెడీ. ఆ మూలం ఆ ముగ్గురే. ఛార్జిషీట్లో ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్, బాలాజీ గోవిందప్ప పేర్లు. ఏసీబీ కోర్టుకు రెండో అభియోగ పత్రం. మద్యం నోట్ ఫైల్స్ సైతం ధ్వంసం. సరఫరా ఆర్డర్లు వివరాలు మాయం. ఐఏఎస్, ఐపీఎస్, పిఎస్ఆర్ సూచనలతోనే ఫైళ్లు నాశనం. దానిపై చర్యలకు యత్నించిన రంజిత్ భార్గవపై ఒత్తిడి. ఛార్జిషీట్లో ఆయన వాంగ్మూలాన్ని జత చేసిన సిట్. లిక్కర్ ముడుపుల్లో భారీగా భూములు, ఆస్తులు ఎక్కడెక్కడ కొన్నది పక్కా ఆధారాలతో నిర్ధారణ. కదం తొక్కిన విపక్షం. ఓట్ల చోరీ ఎస్ఐఆర్ ఎస్ఐఆర్పై మూడు వందల మంది ఎంపీల నిరసన. పార్లమెంటు నుంచి ఎన్నికల సంఘాని కార్యాలయానికి ఇండియా కూటమి ఎంపీలు భారీగా నిరసన ప్రదర్శన. ర్యాలీలో పాల్గొన్న లోక్సభ, రాజ్యసభ విపక్ష ఎంపీలు మధ్యలోనే అడ్డుకొని నిర్బంధించిన ఢిల్లీ పోలీసులు. బారికేడ్లు ఎక్కి నిరసన తెలిపిన మహిళా ఎంపీలు. పోలీసులతో వాగ్వాదం, తోపులాట, తీవ్ర ఉద్రిక్తత. రాహుల్, ఖార్గే, ప్రియాంక్తో సహా పలువురు అరెస్ట్. నేడు పార్లమెంటు నిరవధిక వాయిదా. వారం ముందుగానే వాయిదాకు కేంద్ర నిర్ణయం. ప్రతిపక్షాల నిరసనలతో ఆత్మరక్షలో ప్రభుత్వం.
సరుకు రవాణాకు లాజిస్టిక్స్ కార్పొరేషన్ రాష్ట్రంతో పాటు ఇతర రాష్ట్రాల కార్గో నిర్వహణ చేపట్టాలి చంద్రబాబు. సరుకు రవాణా మార్గాలకు కేంద్రంగా రాష్ట్రము ఎకనామిక్ హబ్గా రేవులు, ఎయిర్పోర్ట్లు, శాటిలైట్ టౌన్షిప్లో అభివృద్ధి జరగాలి. ఈ మద్యం మద్యం దాని మీద గత ప్రభుత్వంలో మద్యం తాగి నా భర్త ఉన్న ఒక్క కొడుకు చనిపోయారు. గత గత ఏడాది మే నెలలో నా భర్తపై చిన్న ఆంజనేయులు యాభై ఐదు కాలేయం మూత్రపిండాల దెబ్బతిని మరణించారు. ఈ ఏడాది మే ఆరున నా కుమారుడు నర్సిరెడ్డి ముప్పై ఒకటి లివర్ దెబ్బతిని మృతి చెందాడు. ఎన్నికల కమిషన్ తీరు నిర్వహిస్తూ ఢిల్లీలో ప్రతిపక్ష పార్టీల ఎంపీలు కదం తొక్కారు. బీహార్లో ఓట్ల జాబితా విస్తృత సవరణ పేరుతో భారీగా ఓట్లను తొలగిస్తున్నారని, దేశవ్యాప్తంగా ఓట్ల చోరీ జరుగుతుందని ఆరోపిస్తూ సోమవారం నిరసన చేపట్టారు. పార్లమెంటు భవన్ నుంచి ఈసీ కార్యాలయం దాకా ఎంపీలు ప్రదర్శన చేపట్టగా వారిని ఢిల్లీ పోలీసులు మార్గమధ్యంలో అడ్డుకొని నిర్బంధించారు. ఈ క్రమంలో పోలీసులు ఎంపీలు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. కొందరు నేతల బారికేడ్లెక్కి ముందుకెళ్లే యత్నం చేయడం, పోలీసులు వారిని అదుపులోకి తీసుకోవడంలో ఉద్రిక్తత నెలకొనింది. వైసీపీ ప్రభుత్వంలో కొత్త రకం మద్యం తాగి అనారోగ్యానికి గురవుతూ వచ్చాను. ఏడాదిగా మద్యం బంద్ చేశాను. మూడు నెలల క్రితం రక్తపు వాంతులయ్యాయి. మలమూత్రాలకు వెళ్ళినప్పుడు రక్తం వచ్చేది. మా కుటుంబ సభ్యులు కర్నూలు ఆసుపత్రిలో చేర్పించారు. మద్యం తాగడం వల్ల పేగులు పాడయ్యాయని, కిడ్నీలు, లివర్ చెడిపోయాయని వైద్యులు చెప్పారు. రెండుసార్లు ఆపరేషన్ చేసి పాడైన పేగులు తొలగించారు. నేటికి కర్నూలు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాను. ఇప్పటి వరకు ఎనిమిది లక్షలు ఖర్చు అయింది. అప్పు తెచ్చి వైద్యం చేయించుకుంటున్నాను. ఎకరా పొలం ఉంది, దాన్ని అమ్మినా అప్పు తీరదు. ఒక ఆటో డ్రైవర్ అండి ఆయన. అతను లిక్కర్ స్కామ్, అది మద్యం తాగి ఆయన పాడు అయిన విషయం తెలిసింది. మద్యం కాదు విషం అమ్మారు, ప్రాణాలు తోడేశారు. జగన్ ప్రాణాలతో, జనం ప్రాణాలతో జగన్ సర్కార్ చలగాటం. ఇది ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ అండి. నెక్స్ట్ ఈనాడు, సాక్షి, నమస్తే తెలంగాణ పత్రికలు కూడా చూద్దాం. తెలంగాణ పేపర్ చూసుకుంటే ముఖ్యంగా ఓట్ల చోరీపై పోరు, పార్లమెంటు నుంచి ఈసీ కార్యాలయం దాకా విపక్ష ఎంపీలు నిరసన ర్యాలీ, పోలీసులు అడ్డుకోవడంతో తీవ్ర ఉద్రేకత, బారికేడ్లు ఎక్కి ఎంపీల నిరసన, రాహుల్తో సహా పలువురు అరెస్టు, విడుదల, విపక్షాల నిరసన తప్పుపట్టిన బీజేపీ, అణు బెదిరింపులకు భయపడం, అసీం మునీర్ హెచ్చరికలపై భారత్ మండిపాటు, దేశ భద్రత కోసం ఎలాంటి చర్యలకైనా వెనుకాడబోమని స్పష్టీకరణ, మునీర్ వ్యాఖ్యలను వక్రీకరిస్తున్నారన్న పాక్.
అదిగో అదిగదిగో స్థానికం. నాలుగైదు రోజుల్లో కీలక నిర్ణయం. పదహారున లేదా పదిహేడున పిఏసీ సమావేశం. బీసీ రిజర్వేషన్లు, ఎన్నికల నిర్వహణపై అందులో అభిప్రాయాల సేకరణ. సీఎం రేవంత్ రెడ్డితో పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ భేటీ. రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ, బీసీ రిజర్వేషన్లపై అధికార పార్టీ నాలుగైదు రోజుల్లో కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని తెలుస్తుంది. రాష్ట్ర కాంగ్రెస్ రాజకీయ వ్యవహారాల కమిటీ సమావేశాన్ని ఈ నెల పదహారున, పదిహేడో తేదీన నిర్వహించాలని పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్కు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సూచించారు. రెండు బిల్లులు మూడు నిమిషాలు. IT చట్టంలో మార్పులకు లోక్సభ ఆమోదం. గడువులోగా రిటర్న్స్ దాఖలు చేయకపోయినా రిమాండ్ రీఫండ్కు వీలు. హైకోర్టు న్యాయమూర్తికి క్షమాపణ చెప్పండి. జస్టిస్ మౌనిమి భట్టాచార్యపై ఆరోపణలు చేసిన ముగ్గురికి సుప్రీంకోర్టు ఆదేశం. న్యాయమూర్తుల తీరుపై అనుమానాలు వ్యక్తం చేసిన ధోరణి పెరిగిపోయింది సీజేఐ. సైబర్ మోసాలపై స్థానిక భాషల్లో ప్రచారం. పైలట్ ప్రాజెక్టుగా తెలంగాణలో కార్యక్రమాలు చేపట్టండి. సైబర్ క్రైమ్ నియంత్రణపై అధికారులతో కేంద్ర మంత్రి బండి సంజయ్ సమీక్ష. విశ్రాంతి ఉద్యోగులకు నగదు రహిత చికిత్సలు అందించాలి. పదవీ విరమణ ప్రయోజనాలు ఏకమొత్తంలో చెల్లించాలి. మహాధర్నాలో తెలంగాణ పెన్షనర్ ఐకాపా ఐకాస డిమాండ్. మద్యం కుంభకోణంలో సూత్రధారి జగన్. ఏపీలో మద్యం అమ్మకాలు విధానాలు మార్పునకు మూలం ఆయనే. అనేక నిర్ణయాల్లో నేటి ముఖ్యమంత్రి పాత్ర. అక్రమార్కుల నియామకాలకు ఆయనే మూలం. ఏ టూ ఏ త్రీ నియామకాలకు సిఫారసు చేసింది అజయ్ కల్గం. అనుబంధ ఛార్జిషీట్లో వెల్లడించిన సిట్. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఐదేండ్ల పాటు సాగిన మద్యం కుంభకోణంలో అప్పటి ముఖ్యమంత్రి జగన్ పాత్ర ఉందని అనుబంధ ఛార్జిషీట్లో సిట్ విస్తృతంగా పేర్కొనింది. మద్యం వ్యాపారాన్ని అక్రమ సంపాదనకు రాజమార్గంగా మలుచుకోవడంలో అప్పటి సీఎం జగన్ ఏ ఏ నిర్ణయాలు ఎలా తీసుకున్నారని వివరించింది. ఉన్నతాధికారుల సిఫారసులకు భిన్నంగా నియామకాలు ఎలా చేపట్టారో వెల్లడించింది. మద్యం కుంభకోణం కేసులో ఎంపీ, సీఎంఓ మాజీ కార్యదర్శి, విశ్రాంతి ఐఏఎస్ అధికారి ధనంజయ రెడ్డి ఏ ముప్పై ఒకటి, Jagan O S D Krishnamohan Reddy A thirty two, Bharathi cement director Balaji Govindappa A thirty three ప్రమేయము పాత్రకు సంబంధించి సిట్ అభియోగాలు మోపింది. విజయవాడ ఏసీబీ కోర్టులో సిట్ అధికారులు సోమవారము అనుబంధ ఛార్జీ అభియోగ పత్రం దాఖలు చేశారు. మొత్తం నూట ఇరవై నాలుగు పేజీలు, పదహారుకు పైగా వాల్యూమ్లతో దాన్ని సమర్పించారు. గతంలో చేసిన ప్రాథమిక అభియోగ పత్రంలో ఏడుగురు వ్యక్తులు, తొమ్మిది సంస్థలపై అభియోగాలుగా మోపగా, వాటికి అదనంగా ఇప్పుడు కొత్తగా ముగ్గురు నిందితులపై అభియోగాలు నమోదు చేసింది. అంతర్గతం అలాగే పదో తరగతిలో ట్వంటీ పర్సెంట్ ఇంటర్నల్ మార్కులు కొనసాగింపు. ఎట్టకేలకు విద్యాశాఖ నిర్ణయం. గత ఉత్తర్వులు నిలిపివేత.
గచ్చిబౌలిలో unit mall five point one six ఎకరాల్లో యాభై అంతస్తుల టవర్, రెండు వందల రెండు కోట్ల మంజూరు చేసిన కేంద్రం. పీపీపీ విధానంలో నిర్మించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం. పనులు వేగంగా చేయాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. మొత్తం ప్రాజెక్టు విలువ పదహైదు వందల కోట్లు, విస్తీర్ణము ఇరవై తొమ్మిది లక్షల చదరపడుగులు, ఆరు అంతస్తులు చేనేత హస్తకళ ఉత్పత్తుల ప్రదర్శన, ముప్పై తొమ్మిది అంతస్తులు కార్యాలయాలు, వాణిజ్య సముదాయాలు, ఐదు బేస్మెంట్లు, పార్కింగు, ఇతర సదుపాయాలు. ఐదు వందల పదహారు టిప్ లైన్లు, ఐదు వందల పది ఎఫ్ఐఆర్లు. తెలంగాణ ప్రాంతంలో ఐపీ అడ్రస్లోని టిప్ లైన్ నివేదికపై రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన చైల్డ్ ప్రొటెక్షన్ యూనిట్ ప్రత్యేక ఆపరేషన్లు చేపట్టింది. ఇదేనండి ఈనాడు తెలంగాణ. నెక్స్ట్ సాక్షి, నమస్తే తెలంగాణ దినపత్రికలు కూడా చూద్దాం. సాక్షి ఆంధ్రప్రదేశ్. సాక్షి ఆంధ్రప్రదేశ్ పేపర్ చూస్తే ఎన్నికల కమిషన్ విఫలం, మీ సీఆర్ నిబంధనలు మీరే పాటించారా? రాష్ట్ర ఎన్నికల సంఘం తీరుపై హైకోర్టు ఆక్షేపణ. పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికల పోలింగ్ కేంద్రాల మార్పులపై నిలదీత. పోలింగ్ కేంద్రాల మార్పుపై పత్రికల్లో ప్రకటనలు ఇవ్వాలి కదా, ఆ పని చేయడంలో రాష్ట్ర ఎన్నికల కమిషన్ విఫలమైంది. జడ్పీటీసీ, ఎంపీపీ కార్యాలయ గోడలపై అతికిస్తే సరిపోతుందా? అసలు ప్రకటనలు ఇవ్వకుంటే ప్రజలకు ఎలా తెలుస్తుంది? పోలింగ్ కేంద్రాలను మార్చినట్లు బయట అతికిస్తే సరిపోదు. అభ్యంతరాలు తెలిపే అవకాశం ప్రజలకు లేకుండా పోయింది. ఎన్నికల ప్రక్రియ మొదలైనందని వ్యవహారంలో జోక్యానికి నిరాకరించిన హైకోర్టు. ర్యాలీ నిర్వహించిన వారిపై ఎలాంటి చర్యలు వద్దు. మరో కేసులో హైకోర్టు కీలక వ్యాఖ్యలు. ర్యాలీ నిర్వహించారంటూ నూట యాభై మందిపై అక్రమ కేసు. పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో పాల్గొనకుండా చేసే కుట్ర, కూటమి సర్కారుకు కుతంత్రాలకు హైకోర్టు అడ్డుకట్టు. ప్రేలేపనలు ఆపు, భారత్ దాడి చేస్తే సగం ప్రపంచాన్ని నాశనం చేస్తామన్న పాక్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్కు వ్యాఖ్యలపై కేంద్రం ఆగ్రహము. బాధ్యత లేని అనవసర దేశం పాకిస్తాన్ అంటూ మండిపాటు. అమెరికా మద్దతు లభించినప్పుడల్లా రెచ్చిపోవడం దాయాదికి అలవాటైన ధ్వజం. పాక్ ప్రభుత్వంపై తిరుగుబాటు చేసి మునీర్ ఆ దేశ అధ్యక్షుడు అవుతారేమోనని ఎదవా. పులివెందుల, ఒంటిమిట్ట జడ్పీ స్థానాలకు నేడు పోలింగ్. ఉదయం ఏడు నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు గురువారం ఓట్ల లెక్కింపు. ఓట్ల చోరీపై పోరుబాట. ఢిల్లీలో ఇండియా కూటమి ఎంపీలు నిరసన ర్యాలీ. సోమవారం పార్లమెంటు భవనం వెలుపల ఇండియా కూటమి పార్టీ నాయకులు, ఎంపీల నిరసన. చిత్రంలో ప్రియాంక, రాహుల్ గాంధీ, టీఆర్ఎస్ బాలు, అఖిలేష్, ఖార్గే, పవార్, సంజయ్ తదితరులు. సంజయ్ రౌత్.
పార్లమెంటులో మకర ద్వారం నుంచి ఈసీ కార్యాలయం వరకు బయలుదేరిన ఎంపీలు ఒక్కొక్కరికి ఒక్క ఓటు విధానాన్ని పక్కా అమలు చేయాలని డిమాండ్. స్వచ్ఛమైన స్పష్టమైన ఓటర్ల జాబితా కోసం ఉద్యమిస్తామని స్పష్టీకరణ. ర్యాలీకి అనుమతి లేకుండా మధ్యలోనే అడ్డుకున్న పోలీస్, ముప్పై మందిని అనుమతిస్తామన్న పోలీసులు, ససమేరా అన్న నేతలు. బారికేడ్లు దాటి వెళ్లేందుకు ఎంపీల ప్రయత్నం, తీవ్ర ఉద్రేకత. రోడ్డుపై బైఠాయించి వీసీకి వ్యతిరేకంగా నినాదాలు. కొట్టుకునేది మీరు, దెబ్బలు పిల్లలక. నిత్యం తల్లిదండ్రులు తగులాటలు, బిక్కుబిక్కుమంటూ చిన్నారులు, ఎవరికి చెప్పుకోలేక సతమతం. ఆందోళన, మానసిక ఒత్తిడి, కుంగుబాటు. పేరెంట్స్ మారాలంటున్న నిపుణులు. కట్టకట అదునులో ఎరువులు అందక రైతన్నలు అగచాట్లు. జోరుగా సాగుతున్న పొలం పనులు, యూరియాకి గిరాకీ. రైతు సేవ కేంద్రాల్లో స్టాక్ నిల్, సొసైటీలోన కానరాని మందుకట్టలు, పోలీసు పహారాతో అరకొరగా పంపిణీ, టీడీపీ నేతల నిసురులతో సరఫరా. వ్యవసాయేతర అవసరాలకు మల్లుతున్న యూరియా, అధికారులు నిలదీస్తున్న అన్నదాతలు. స్త్రీశక్తి బాబు కుయుక్తి. మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణంపై వంచన. మొత్తం పదహారు కేటగిరీ కేటగిరీలో కేవలం ఐదు కేటగిరీల్లోనే వర్తింపు. పల్లె నుంచి పల్లెకి మాత్రమే ప్రయాణించే అవకాశం. కేవలం పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, సిటీ ఆర్డినరీకే పథకం పరిమితం. మహిళలు రాష్ట్రం అంతటా పర్యటించవచ్చని ఎన్నికల్లో హామీ ఇచ్చిన చంద్రబాబు రాష్ట్రం కాదు కదా జిల్లాల్లోనూ పూర్తిగా ఉచితంగా ప్రయాణించే అవకాశమైన వైనం. వర్షపాతం అంచనా వేస్తాం. నవంబర్ కల్లా డేటా లే డేటా లేక్ పూర్తి. రాష్ట్రంలో డ్రోన్ సేవలు విస్తృతం చేయాలి. ఈ నెల పదహైదు నుంచి వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ఏడు వందల ప్రభుత్వ సేవలు సీఎం చంద్రబాబు వెల్లడి. తల్లి కూతుళ్లపై టీడీపీ నేతలు దౌర్జన్యకాండ. వారి జాకెట్లు చింపి కింద పడేసి తన్నిన అన్నదమ్ములు. భూ వివాదంలో మహిళలపై దాష్టికం. టీడీపీ నేతల్లో ఒకరు ప్రభుత్వ ఉద్యోగి. అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గంలో ఘటన. డొక్కా ప్రభాకర్, అంజన కుమార్. వచ్చే మూడు రోజులు వర్షాలు. రేపు అల్పపీడనం ఏర్పడే అవకాశం. కొనసాగుతున్న ఆవర్తనం. ఉత్తర కోస్తా మీదుగా ఏర్పడే ఉపరితల ఆవర్తనం కొనసాగుతుందని వాతావరణ శాఖ తెలిపింది.
నేడు అంతర్జాతీయ యువజన దినోత్సవం సందర్భము ఆఖరి అడ్డంకిని అధిగమిస్తాం. వన్డే వరల్డ్ కప్ విజయంపై ఆశాభావం. కర్ణాటక మంత్రి తొలగింపు. కర్ణాటక సహకార శాఖ మంత్రి కెఎన్ రాజన్నను ఆ రాష్ట్ర సీఎం సిద్ధరామయ్య క్యాబినెట్ నుంచి తొలగించారు. ఇదేనండి సాక్షి ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ నమస్తే తెలంగాణ పత్రిక కూడా. తెలంగాణ నమస్తే తెలంగాణ పేపర్లు చూసుకుంటే బీఆర్ఎస్ పదేళ్లలో చేసిన అప్పు టూ పాయింట్ ఎనిమిది లక్షల కోట్లే. ఉమ్మడి రాష్ట్ర రుణాల వాటా కలిపి త్రీ పాయింట్ ఫైవ్ లక్షల కోట్లు దాటలేదు. కుండ బద్దలు కొట్టిన కేంద్రం, కాంగ్రెస్ విశ్వప్రచారం పటాపంచల్. అప్పులపై అబద్ధానికి చెంపపెట్టు. అప్పులపై రేవంత్ చెప్తుందంతా పచ్చి అబద్ధం. పార్లమెంటులో కేంద్ర ప్రకటనతో తేట తెల్లమైంది. మేము అప్పుల్లో తెలంగాణ ఆస్తులు సృష్టిస్తే రేవంత్ సర్కారు రాష్ట్రాన్ని దివాలా తీస్తున్నది. కాంగ్రెస్ అసమర్థ పాలనలో ఆర్థిక సంక్షోభం. ఇరవై నెలల్లో టూ పాయింట్ టూ లక్షల కోట్ల అప్పు తెచ్చి ఏం చేశారో చెప్పాలి. B R S working president K T R. Congress ఇరవై నెలల్లో చేసిన అప్పు టూ పాయింట్ టూ లక్షల కోట్లు. తట్టెడు మట్టి ఎత్తలేదు, ప్రాజెక్టులకు ఒకటి ఇటుక పేర్చలేదు. అయినా అప్పుల్లో సరికొత్త రికార్డు నెలకొల్పిన రేవంత్ సర్కార్ రెండేండ్లలో కొత్త ప్రాజెక్టులు చేపట్టలేదు, ఉన్నవి పూర్తి చేయలేదు. ప్రకటనలు తప్ప చెప్పుకోదగ్గ భారీ నిర్మాణం ఏది చేపట్టని ప్రభుత్వం. మరోవైపు రాష్ట్ర ఆదాయం పతనం, ఆర్థిక వ్యవస్థ అతాకుతలం, ఉద్యోగుల నెలవారీ జీతాలకు పైసలు లేని స్థాయికి రాష్ట్ర ఖజానా ఖాళీ. ప్రతి నెల సగటున పదివేల కోట్ల వరకు అప్పు చేస్తున్న సర్కార్. కాంగ్రెస్ ఎలువడిలో సగటున రోజుకు చేస్తున్న అప్పు మూడు వందల యాభై ఆరు కోట్ల రూపాయలు. యూరియా కోసం రోడ్డెక్కిన రైతన్న, కర్షకులు కనికరించిన కాంగ్రెస్ ప్రభుత్వం. యూరియాపై చేతులెత్తేసిన వ్యవసాయ శాఖ, దుకాణాల ముందు అన్నదాతలు పడిగాల్పులు. కొరత పేరుతో నిలిచిన ఎరువుల సరఫరా. రోజువారీ విక్రయం పన్నెండు వేల టన్నుల నుంచి రెండు వేల మూడు వందల యాభై ఏడు టన్నుల స్థాయికి పడిపోయిన పరిస్థితి. సర్కారు నిర్లక్ష్యంపై నిరసనలు, ఆందోళనలు. ఒక బస్తా అయినా ఇవ్వండి సారు అని విజ్ఞప్తి. ట్రాన్స్ఫార్మర్ రిపేరింగ్ కాంట్రాక్టర్ల సమ్మెబాట.
బీసీలకు నలభై రెండు శాతం కోటాపై ఏం చేయలేమో, రిజర్వేషన్లపై ఇంతకు మించి ముందుకెళ్లలేం. పీఏసీ సమావేశం పెట్టి ఓ నిర్ణయానికి వద్దాం. సిగాసికి నేను వెళ్ళాక ఆమె ఎందుకు వెళ్ళింది? రాష్ట్రంలో సమాంతర పాలన నడుస్తున్నదా? ఈ అర్ధాంతర పాదయాత్ర పరమార్థం ఏమిటి? పీసీసీ చీఫ్తో సీఎం రేవంత్ సుదీర్ఘ చర్చలు. పండగలకు ఏమి సంబంధం? ఎంఏఓలు వెనుక నాగరాజు నిర్ణయం ఏది? జైన్ జేఎన్టీయూహెచ్ విద్యార్థి సంఘాల ఆగ్రహం, కండ్లకు గతంలో నిరసన. ఇంజనీరింగు సీటు కౌన్సిల్ ఆప్షన్ ఏది? ఫైనల్ పేజీ తర్వాత సీట్లు రద్దుకు అవకాశం లేదు. నచ్చిన కాలేజీలో సీటు రాని విద్యార్థులు ఆందోళన. కోటా మా హక్కు, బిచ్చమేస్తున్నారా? పార్టీ పరంగా కాదు, చట్టబద్ధమైన కోటా కావాలి. కాంగ్రెస్ను గద్దించే వరకు పోరాటం. తలసాని ఢిల్లీ వెళ్ళి ఏం సాధించారో చెప్పాలి గంగుల. బీసీల పట్ల దయమలా వ్యవహరిస్తున్న కాంగ్రెస్. శాసనమండలిలో ప్రతిపక్ష నేత సిరికొండ నిప్పులు. బిఆర్ బీసీలకు బీఆర్ఎస్ఏ శ్రీరామ రక్ష శ్రీనివాస గౌడ్. కరీంనగర్లో బీసీ కదనభేరి సభ పరిశీలన. పది పరీక్షలు పాత పద్ధతుల్లోనే. ఎనభై మార్కులు పరీక్ష, ఇరవైకి ఇంటర్నల్. ఏడాదిలోనే విద్యాశాఖ యూటర్న్. తెలంగాణలో పాగా పొరుగు నిఘా. పక్క రాష్ట్రాల నిఘా ఏజెన్సీల గుప్పిట్లో హైదరాబాద్. కీలక ప్రాంతాల్లో కర్ణాటక, ఏపీ ఇంటెలిజెన్స్ వర్గాల డేగ కన్ను. నేతల రోజువారీ కార్యక్రమాలు వివరాలు స్వరాష్ట్రాలకు చేరవేత. కర్ణాటక నుంచి ఢిల్లీలో కాంగ్రెస్ అధిష్టానానికి నివేదికలు. అమరావతి నుంచి కేంద్ర ప్రభుత్వానికి చేరుతున్న సమాచారం. జగిత్యాల కలెక్టర్లో అమానుష ఘటన చోటు చేసుకుంది. జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండలం ముత్యంపేటకు చెందిన దివ్యాంగుడు మరిపిల్లి రాజ్యాంగ రాజ్యాంగరామ్ తన ఇంటికి వెళ్లే దారిలో నిర్మించిన గోడ విషయంపై అధికారులు చర్యలు తీసుకోవడంపై నిరసన తెలిపేందుకు ప్రజావాణి కార్యక్రమానికి వచ్చారు. కలెక్టర్ వెళ్లే దారిలో పండుకొని నిరసన ప్రయత్నించిన దివ్యాంగుడిని పోలీసులు బయటికి లాగి పారేశారు. దుస్తులు ఊడిపోతున్న వినకుండా కుర్చీలోంచి కిందికి పడేశారు. అందరూ చూస్తుండగా గోరు గోరును వీడ్చుకెళ్లారు. ఇదేనండి నమస్తే తెలంగాణ నాలుగు దినపత్రికలు, రెండు తెలుగు రాష్ట్రాలను వార్తలు చూసినాం. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను లైక్ చేయండి.